ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak road, Tirupati.
సభ్యులు సుగుణమ్మ వినతి పత్రం ఇస్తూ తిరుపతిలోని యాభై డివిజన్లలో ఉన్న సమస్యలను, అదేవిధంగా శెట్టిపల్లె సమస్యలను పరిష్కరించాలని కోరడంతో కమిషనర్ స్పందిస్తూ పరిశీలించి పరిష్కరిస్తామన్నారు. ఈ సందర్భంగా ప్రజల నుండి వచ్చిన ఫిర్యాదులను, వినతులను కమిషనర్ స్వీకరిస్తూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని, అధికారులతో చర్చించి సమస్యలను పరిశీలించి త్వరగా ఆయా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ముఖ్యమైన ఫిర్యాదుల్లో ఎంఆర్ పల్లి మున్సిపల్ పార్క్ వద్ద నాలుగు వీధి లైట్లు వెలగడం లేదని, ఉప్పరపాలెం హరిజనవాడ నందు తెలుగు గంగా లైన్ వేసినారని, కానీ మెయిన్ లైన్ కి కనెక్షన్ ఇవ్వలేదని, అదేవిధంగా యూడిఎస్ లైన్ ఏర్పాటు చేయాలని, సుందరయ్య నగర్, సప్తగిరి నగర్, మధురా నగర్ ప్రాంతాల్లో వర్షం నీరు నిల్వ ఉందని, ఇందిరా ప్రియదర్శిని మార్కెట్ పేరిట నగరమంతా వసూళ్లు ఆపాలని, మహిళా యూనివర్సిటీ ముందర ఫుట్పాత్లు ఆక్రమణకు గురవుతున్నాయని, అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో డ్రైనేజీ సమస్యలు పరిష్కరించాలనే ఫిర్యాదులపై కమిషనర్ అదితి సింగ్ ఐఏఎస్ స్పందిస్తూ తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు. కార్యక్రమంలో additional commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, superintendent engineer Tirumalika Mohan, health officer doctor Yuva Anvesh Reddy, municipal ఇంజనీర్లు చంద్రశేఖర్, వెంకట్రామరెడ్డి, రెవెన్యూ అధికారులు Sethu Madhav, K L Varma, deputy city planner Srinivasulu Reddy తదితరులు పాల్గొన్నారు.